పిఠాపురం నియోజకవర్గం మల్లం గ్రామంలో జరిగినటువంటి సాంఘిక బహిష్కరణను ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఐక్యవేదిక సేవా ట్రస్టు తీవ్రంగా ఖండించింది. మంగళవారం మీడియా సమావేశంలో అధ్యక్షులు అక్కిదాస్ కిరణ్ కుమార్ మాట్లాడారు.
మనకి స్వాతంత్రం వచ్చి సుమారుగా 80 సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఇంకా దళితులను సాంఘిక బహిష్కరణ చేయటం చాలా దుర్మార్గపు చర్య అని ఎస్సీ ఎస్టీ బీసీ ఐక్యవేదిక అధ్యక్షులు అక్కిదాసు కిరణ్ కుమార్ అన్నారు. దీనికి రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా బాధ్యత వహించాలని మరియు పిఠాపురం స్థానిక MLA deputy CM Pawan Kalyan కూడా బాధ్యత తీసుకుని విద్యుద్ఘాతంతో చనిపోయిన బాధిత కుటుంబానికి 25 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇప్పించాలని, మరలా ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. గ్రామంలో శాంతి చర్చల ద్వారా ప్రశాంత వాతావరణం నెలకొల్పాలని కూడా ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో షేక్ దుబాయ్ బాబు, కనపర్తి సతీష్ కుమార్, తుమ్మల తులసి, ఏతాటి అనిల్, ఉన్నవ రాజేష్, నల్లగండ్ల రవిచంద్ర, పెరికల అరుణ్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్లోని పిఠాపురం నియోజకవర్గంలో ఇటీవల కాలంలో మల్లాం అనే గ్రామంలో జరిగినటువంటి దళితుల సాంఘిక బహిష్కరణ దాని మీద కూడా మేము ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్య సేవా ట్రస్ట్ని పూర్తిగా ఖండిస్తున్నాము. ఎందుకంటే మనకు స్వాతంత్రం వచ్చి సుమారుగా 80 సంవత్సరాల పైబడి అయినప్పటికి కూడా మన రాష్ట్రంలో ఈ విధంగా సాంఘిక బహిష్కరణ కార్యక్రమం చేయటం చాలా దురదృష్టకరం, చాలా హేయమైన చర్య కూడా మేము భావిస్తున్నాం. ఎందుకంటే మన రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా అన్నదమ్ముల్లా కలిసి ఉండాలి. రాజ్యాంగం మనకి అందించిన హక్కుల ప్రకారం ప్రతి ఒక్కరూ కూడా స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం మెలగాలి. అందరూ గమనించాల్సిన విషయం ఏమిటంటే ఆ పిఠాపురం నియోజకవర్గం స్థానిక డిప్యూటీ సీఎం గారి ఇలాకా అండి అది. వారి నియోజకవర్గంలోనే ఈ విధమైనటువంటి చర్య జరగటం కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా స్థానిక శాసనసభ్యులైనటువంటి అక్కడ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కూడా చర్యలు తీసుకొని అక్కడ ఉన్నటువంటి దోషులను కూడా శిక్షించాలని, అదేవిధంగా అక్కడ జరిగినటువంటి విద్యుద్ఘాతం వల్ల చనిపోయినటువంటి సురేష్ కుటుంబానికి 25 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. అదేవిధంగా వారి కుటుంబంలో ఒకరికి కూడా గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేటట్టు కూడా ప్రయత్నించాలని కూడా మేము తెలియజేస్తున్నాం. రాబోయే కాలంలో కూడా ఈ విధమైనటువంటి చర్యలు పునరావృతం కాకుండా రాష్ట్ర ప్రభుత్వం చర్య తీసుకోవాలని కూడా మరొకసారి మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యవేదిక సేవా ట్రస్ట్ తరపున కూడా తెలియపరుస్తున్నాం.